ఏపీలో ఓడిపోయిన పార్టీల మధ్య ఆసక్తికర వార్ కొనసాగుతోంది. మొన్నటి ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన వైసీపీని కనుమరుగైపోయిన Congress టార్గెట్ చేసింది. 10 ఏళ్లుగా ఏపీలో Congress పార్టీ ఉనికి ప్రమాదంగా మారిన పరిస్థితుల్లో 2024 ఎన్నికలకు ముందు షర్మిల పార్టీ పగ్గాలు చేపట్టారు. అయినా Congress పరిస్థితులలో మార్పు రాలేదు. ఏకంగా పార్టీ అధ్యక్షురాలు షర్మిల సొంత ఇలాకాలో పోటీ చేసినా ఫలితం లేకుండా పోయింది. అయితే తన ప్రత్యర్థి పార్టీ అయిన వైసీపీ ఓడిపోవడం తమకు కలిసొస్తుందని Congress లెక్కలు వేసుకుంటోంది. వైసీపీ ఘోర ఓటమితో లీడర్లు, కేడర్ అంతా నిరాశ, నిస్పృహలో ఉన్నారు. అధినేత జగన్ ప్రజా వ్యతిరేక నిర్ణయాల కారణంగా తాము ఓడిపోయామనే ఆగ్రహంతో ఉన్నారు. దీంతో చాలామంది నేతలు కూటమి పార్టీలో వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి సందర్భంలో Congress కూడా వైసీపీని టార్గెట్ చేసింది. అందుకు వైఎస్ఆర్ 75వ జయంతి వేడుకను తమకు అనుకూలంగా మలుచుకునేందుకు ఎత్తుగడ వేసింది. రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో Congress తుడిచిపెట్టుకుపోయింది. ఆ స్థానాన్ని ఆక్రమించిన వైసీపీ అటు Congress ఓటు బ్యాంకుతో పాటు దివంగత మాజీ సీఎం వైఎస్ బ్రాండుతో ఏపీలో వైసీపీ తిరుగులేని శక్తిగా ఎదిగింది. వైఎస్ఆర్ లెగసీతోనే జగన్ అధికారంలోకి వచ్చారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత వైఎస్ఆర్ ఓటు బ్యాంకుపై Congress కన్నేసింది. ఏపీ రాజకీయాల్లో పాగావేయాలనుకుంటున్న Congress తమ పార్టీ నేతగా వైఎస్ను చూపడంతో పాటు వైఎస్ కుమార్తె షర్మిల కోసం పెద్ద స్కెచ్ వేస్తున్నారు ఆ పార్టీ నేతలు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను బలహీనపరిచి ఆ స్థానాన్ని ఆక్రమించే ప్లాన్ను Congress రచిస్తున్నట్లు కనిపిస్తోంది. వైసీపీ ఓటు బ్యాంకులో 90% వైఎస్ అభిమానులే ఉన్నారు. అదంతా తమ ఓటు బ్యాంకేనని భావిస్తోన్న Congress వెళ్లిపోయిన వారంతా తిరిగి రావాలని వైఎస్ఆర్ జయంతి వేడుకల వేదికగా పిలుపునిచ్చింది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా వైసీపీలో టికెట్ రాని కొందరు Congress లో చేరారు. ఇప్పుడు జగన్ పార్టీ ఓటమితో ఆ పార్టీ నేతలను లాగేందుకు Congress స్కెచ్ వేస్తోంది. దీంట్లో భాగంగానే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. వైఎస్కు నిజమైన వారసులు ఎవరు అనే చర్చను లేవదీయడం ద్వారా వైసీపీని టార్గెట్ చేశారు రేవంత్ రెడ్డి. ఏపీసీసీ చీఫ్ షర్మిల మాత్రమే వైఎస్ నిజమైన వారసురాలని, రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలనే వైఎస్ఆర్ కలను నిజం చేసేందుకు పనిచేస్తున్నారని చెప్పుకొచ్చారు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా రాహుల్ ప్రధాని అవుతారని, ఏపీలోనూ షర్మిల ముఖ్యమంత్రి అవుతారంటూ సీఎం రేవంత్ జోస్యం చెప్పారు. 2029 నాటికి షర్మిల ఏపీ ముఖ్యమంత్రి అవుతారనే రేవంత్ వ్యాఖ్యల్లో కొంత అతిశయం కనిపించినా వైఎస్ అభిమానులను ఆకర్షించడమే ఇందులో ప్రధాన ఉద్దేశమని భావిస్తున్నారు పరిశీలకులు. Congress స్కెచ్ను పగడ్బందీగా అమలు చేసేలా కడపలో ఉప ఎన్నిక జరిగితే తామంతా Congress తరపున ప్రచారం చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం హాట్ టాపిక్గా మారింది. ఏది ఏమైనా తమ టార్గెట్ వైసీపీ అనేది చెప్పకనే చెబుతోంది Congress. కానీ బలమైన కూటమి ప్రభుత్వాన్ని కాదని హస్తం పార్టీలో చేరికలు ఉండే ఛాన్స్ తక్కువేనంటున్నారు పరిశీలకులు.